అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు N4 Arjun media. ఈరోజు మనం వచ్చేసి శ్రీ వేణుగోపాల స్వామివారి గుడికి వచ్చామండి. అది ఎక్కడంటే పల్నాడు జిల్లా వినుకొండ, కరెక్ట్గా శ్రీ రామలింగేశ్వర స్వామి కొండ కింద అనమాట. ఇక్కడ గుడిని చాలా అందంగా కట్టారండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి లేదా భక్తులు కానివ్వండి, అయితే స్వామివారు ఇక్కడ వేణుగోపాల స్వామివారిగా పూజలు అందుకుంటున్నారు. చూడండి, ఇప్పుడు మనం గుడిలోకి వెళ్తున్నాం. గుడి అయితే చాలా అందంగా కట్టించారు. ఇక్కడున్న యాదవులందరూ కలిసి, అంటే వినుకొండకు సంబంధించినటువంటి యాదవులందరూ కలిసి దాదాపు 3 కోట్ల రూపాయలు వెచ్చించి స్వామివారి కోసం వారు ఈ గుడిని నిర్మాణం చేపట్టి అద్భుతంగా కట్టారండి ఈ గుడిని. అయితే చూడండి ఎంత అందంగా అలంకరణంగా చాలా స్వామివారి గుడి ఎక్కువ శాతం మొత్తం గ్రానైట్ రాయితోనే కట్టించారండి. అయితే ఇది కొండ కింద ఉంటుంది. కొండ కింద అయినా కానీ చాలా ఎక్కువ ప్లేస్ తీసుకున్నారు వీళ్ళు గుడి కట్టడానికి. ఎందుకంటే సువిశాలంగా కట్టారు. వచ్చే భక్తులకి వెళ్ళే భక్తులకి ఎటువంటి అంతరాయం కలగదు. గుడి దగ్గరకు వస్తేనే మనసు చాలా ప్రశాంతంగా ఉండేటువంటిగా బాగా వాస్తు ప్రకారంగా కట్టారండి ఇక్కడ గుడిని. ఇప్పుడు మనం చూడొచ్చు స్వామివారి గుడి పై ఎత్తు భాగం ఇది. వేణుగోపాల స్వామివారు ఉన్నట్లుగా, తర్వాత పైన ఆర్చీలు అంతా కూడా చాలా నీట్గా కట్టించారు. ఇక్కడ చేసినటువంటి ఈ అలంకరణ, ఇక్కడ మేసలు కానివ్వండి చాలా నీట్గా కట్టారండి. ఏనుగు బొమ్మలు కానివ్వండి, ధ్వజస్తంభం కానివ్వండి, ధ్వజస్తంభం పక్కన ఉన్నటువంటి చిన్న చిన్న బొమ్మలు కానివ్వండి చాలా అందంగా చెక్కారండి ఇక్కడ. ఎందుకంటే వీళ్ళు ఇంత అమౌంట్ పోగు చేసిన తర్వాత అందరు కలిసి దీనికి ఒక పెద్దగా ఒక అతను పెట్టారు. అతని పేరు వెంకటరమణ. ఆయనే ఈ గుడి మొత్తం చూసుకున్నారు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయిపోయేంత వరకు ఒక చేతి మీదుగా వెళ్ళింది గుడి నిర్మాణం అనేది. చూడండి, ఇప్పుడు మనం గుడిలోకి అయితే ఎంటర్ అవుతున్నాం. గుడిలో బొమ్మలు కానివ్వండి చాలా అద్భుతంగా చెక్కారు. కలర్స్ కూడా చాలా నీట్గా వేశారు స్వామివారి గుడికి మరియు స్తంభాలు ఇదంతా. మనం ఇప్పుడు ఒకవైపు నుండి గుడి మొత్తం మీకు చూపిస్తారండి. అయితే బయట కూడా ఇంకొంచెం ప్రహరీ ఉంది, అదైతే కొంచెం తిరగడానికి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మనం గుడి లోపల చూద్దాం. గుడి లోపలికి వచ్చేటువంటి భక్తులు ఎవరైనా సరే స్వామివారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికైతే చాలా సువిశాలంగా ఉంది. అందులో ఎంత చల్లగా కూడా ఉందండి. ఎందుకంటే గ్రనైట్ రాయి కాబట్టి పై కప్పులు కానివ్వండి, కింద మనం నడిచేది కానివ్వండి, స్వామివారి కానివ్వండి. చూడండి స్వామివారు ఎలా ఆపాదమస్తకంతో ఉన్నారో. అలాగే చూడండి, మొత్తం మనం రౌండ్ షేప్ తిరుగుతున్నాం ఇప్పుడు వెనకమాల నుంచి. మొత్తం స్వామివారి గుడి గ్రనైట్ తోటి చాలా నీట్గా. స్వామివారి గుడికి నలువైపులా ఒక్కొక్క చోట ఒక్కొక్క అందమైన శిల్పాన్ని చెక్కి అక్కడ పొందికగా ఒదిగేటట్టుగా పెట్టారండి. చూడండి, ఇప్పుడు మనం రౌండ్ షేప్ తిరుగుతున్నాం. చూడండి, పిల్లని గ్రోవి ఊతున్న స్వామివారు కానివ్వండి, ఇక్కడ రామావతారంలో ఉన్నటువంటి స్వామివారు కానివ్వండి, చాలా అద్భుతంగా ఉండే విగ్రహాలు అయితే ఇక్కడ. చూడండి, మనం ఈ గుడిలోంచి ఇటు కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడైతే ఇంకా చాలా నీట్గా తయారు చేశారు.
మీకు ఆ పైన సీలింగ్ ఉన్నటువంటి ఆర్చులు కానివ్వండి. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్వామివారికి అర్చకులుగా శ్రీ సత్యమూర్తి శర్మ గారు వ్యవహరిస్తున్నారు. స్వామివారి కైంకర్యాలకి మరియు స్వామివారి అలంకరణ, స్వామివారి పూజలు, బాగోగులు మొత్తం చూసుకోవటానికి వారే చూసుకుంటారు స్వామివారిని. అయితే చూడండి, మీకు స్వామివారిని కూడా చూపిస్తా. లోపల వేణుగోపాల స్వామి, శ్రీ సంతాన వేణుగోపాల స్వామి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంటారు ఆయన ఎప్పుడు. అలాగే వినుకొండ పక్కనున్న వెల్లటూరు దగ్గర మరొక ఇలాంటి ఆలయమే ఉంది, అది ఇది సేమ్ ఒకేలాగా అనమాట. అయితే ఇక్కడున్న గుడి ఒక స్పెషల్గా ఒక బొమ్మను చెక్కారు చూడండి. బాలగోపాల స్వామి ఎంత నీట్గా చెక్కారంటే ఆ పని అతనికి మనందరి చేతులెత్తి మొక్కాలి. స్వామివారి బాలకుడు అప్పుడు ఎలా ఉంటాడో స్వామివారు సేమ్ అంతే చెక్కారు. అది సీలింగ్కి చెక్కారు, అది అద్భుతం. అంటే ఒక సైడ్ కన్నా చెక్కొచ్చు, లేదంటే ఒక కింద అయినా, కానీ సీలింగ్కి ఎంత అద్భుతం.
అంటే కళ్యాణం కాని వారికి కళ్యాణ కృష్ణుడు గాను, సంతానం లేని వారికి సంతాన అనుగ్రహభేదంగాను శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారిగా పేరు ప్రసిద్ధిగాంచారు. ఇక్కడ మనం వినుకొండ నుంచి వెల్లటూరు వెళ్ళే రోడ్లో హనుమాన్ నగర్ దగ్గర పైన ఫైర్ స్టేషన్ పక్కన గుంటా ఆంజనేయ స్వామి గుడి పక్కన శ్రీ స్వామివారు వెలిసి ఉన్నారు. ఈయన చెప్పుకోదగిన స్వామి, చాలా ప్రతిష్ట గల స్వామివారు. తదో వ్యోనమతి అనుగ్రహాభ్యర్థ రక్ష రక్ష అనుగ్రహాభ్యర్థ శ్రీ వాసుదేవ స్తుతో వ్యోనమతి ఓం శ్రీకృష్ణ వ్యోనమతి అనుగ్రహాభ్యర్థ అదో వ్యోనమతి అదస్తో పవిత్రత అనుగ్రహాభ్యర్థ శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దివ్య అనుభ్యో నమో అనుగ్రహ అదో పౌత్ర పుత్ర పౌత్రదాభ్యానుమతి స్వాదిష్ట కళ్యాణ అనుగ్రహాభ్యర్థం తత్పురుషోభ్యానుమతి మహానుగ్రహాభ్యర్థ శ్రీ రక్ష రక్ష జనార్దనోభ్యానుమతి అస్తు సంకల్పోభ్యో పవిత్రత ఓం భో అస్తోభ్యోనమతి అనుగ్రహాభ్యర్థ రక్ష రక్ష శ్రీ సత్పురుషానుభ్యో నమో సర్వే జన సర్గో భవంతు.
నాకైతే మరొకసారి ఆ బాలస్వామిని మళ్ళీ చూడాలనిపించి మన భక్తులకు మళ్ళీ చూపించడం జరుగుతుంది. మన వ్యూవర్షిప్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం చూడండి. నాకైతే రెండు కళ్ళు చాలట్లా, ప్రతిసారి దాన్ని ఎక్కువ నాకు చూడాలనిపించింది. ఈ గుడిలోకి వెళ్ళిన తర్వాత అంత ప్రశాంతంగా ఉంది నా మనసుకి ఈ బొమ్మను చూసిన తర్వాత. చూడండి, స్వామివారి దగ్గర గోవులు అంటే స్వాములకి ఇష్టం కాబట్టి గోశాల కూడా ఉంది ఇక్కడే. అలాగే మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please share and subscribe and like చేయండి. Thank you.